Hi friends, welcome back to our channel. మనకైతే కొయ్య మక్క పెట్టే టైం అయితే వచ్చింది. పొలం అయితే కోసిన తర్వాత మనకు నవంబర్ నెలలో, డిసెంబర్ నెలలో అయితే కొయ్య మక్క అయితే వేసుకోవచ్చు. అయితే కొయ్య మక్క వేసే ముందు అయితే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చూసారుగా, ఈ వరి పిలకలు కోసిన తర్వాతనైతే ఇలా ఉన్నాయి. ఇలా ఉండగానైతే మనకు కొయ్య మక్క అనేది వేయడం చాలా కష్టం అయిపోద్ది. దీన్ని ముందు కట్ చేసుకోవాలి. అంతకుముందు అయితే గడ్డి పరిసి కాలబెట్టేటోళ్ళం, ఇలా ఉన్న గడ్డిని అటు ఇటు కట్టెలతోనని. బట్ అయితే ఇప్పుడు మనకు మిషన్ అయితే వచ్చింది. ఈ గడ్డిని కానీ వరి పిలకలు కానీ మొత్తం పరుస్తుంది. చూడొచ్చు, వర్షాలు ఉండటం వల్ల ఎక్కువ ఈ వరి పిలకలకు మళ్ళీ ఇగురైతే వచ్చింది, పచ్చగా ఉంది. ఇప్పుడు దీన్ని అంతనైతే మనం ఈ మిషన్తోనైతే కొట్టిపిద్దామైతే అనుకుంటున్నాం. ఇది కొట్టి అంత పరిస్తే మనమైతే కాలబెట్టుకోవచ్చు మంచిగా. ఒకసారి అయితే చూడండి ఆ మిషన్ ఎలా ఉందో. ఇదే ఆ మిషన్. ఇది మన ఊరి వాళ్ళు అయితే తెప్పించిర్రు. అంతకుముందు ఈ మిషన్ లేకనైతే మనకు ఇబ్బంది అయింది. కట్టెలతో వరసడం అంటే అంత కాలకపోవు. ఇప్పుడైతే ఈ మిషన్ వల్ల అంత కొట్టచ్చు మంచిగా గడ్డి. మొదటిసారి కొట్టిస్తున్నాం దీంతో. ఇది చూడడానికి కొంచెం పల్టర్ టైప్ ఉంటుంది దూరంకి వెళ్ళి చూస్తే, కానీ దగ్గర నుంచి మాత్రం చూడండి దీనికి ఇట్లా 3 గిరికలు ఉంటాయి, దాంతో మొత్తం కట్ చేస్తుంది. ఇది మనకు గంటల చొప్పున ఉండదు ఈ రేట్ అనేది. ఇది మన ఎకరానికి 1000 రూపాయలు అయితే మా సైడ్ తీసుకుంటుర్రు. మీ సైడ్ అయితే ఎంత ఉందో కామెంట్లో చెప్పండి. ఇది మా పొలంలో అయితే మొదటిసారి అయితే దీంతో కొట్టిస్తున్నాం. ఎలా ఉంటుందో చూడండి లాస్ట్ దాకా వీడియో. మనం కట్టెలతో పరుచుకోవచ్చు కానీ కొంచెం అంతటా పడది. ఇదైతే మిషన్ అయితే అంతటా సమానంగా పడేటట్టు చేస్తుంది. మంచిగా కాలు పెట్టుకోవచ్చు. మనకైతే మక్క విధంగా మంచిగా ఏర్పడుతుంది భూమి అయితే కింద. ఇక్కడ దీనికైతే టూల్ బాక్స్ కూడా ఇక్కడనే ఉంది, దీనికే అందుబాటులో. మిషన్ అయితే ఇలా ఉంది. ఎలా పనిచేస్తుంది అన్నది ఒకసారి అయితే వీడియో చూడండి, మీకే అర్థమైద్ది.
చూస్తురుగా మిషన్ అయితే ఎలా నడుస్తుందో. ఇది కొట్టే దగ్గర అయితే అస్సలు దగ్గర ఉండద్దు, కొంచెం దూరం ఉండాలి. ఎందుకంటే బండలు కానీ గడ్డి కానీ బాగా కండ్లకైతే తలిగే ఛాన్స్ ఉంటుంది. అందుకే దగ్గరనైతే ఉండద్దు మిషన్కి. నేనైతే కొంచెం దూరం నుండే వీడియో తీసిన. అయినా చేతుల కాళ్ళకైతే బండలా కొట్టి కొట్టి వచ్చి తాకుడు. ఇంకా సాధ్యమైనంత వరకు అయితే దూరమే ఉండాలి. చూస్తురుగా ఎలా కొడుతుందో. ఈ గడ్డినైతే తుక్కు తుక్కు వేస్తుంది మొత్తం. ఈ వరి పిలకలను కూడా మొత్తం పరిచేసింది. ఇలా చూడొచ్చు కొట్టిన కన్ను అయితే ఎలా ఉందో గడ్డి. ఈ గడ్డిని కూడా అటు ఇటు పరిచింది. మనకైతే కాలబెట్టంగా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఈ మిషన్తోనైతే ఇలా కొట్టియాలంటే పొలం కోసినాక వెంటనే కొట్టియద్దు, కొంచెం ఎండాలి. భూమి బాగా ఎండినాకనే మనకి ఇలా కొట్టియాలి. ఎందుకంటే టైర్లు కానీ అవి కానీ దిగబడి కొయ్య మక్కేసడానికి అయితే వీలుండదు. అందుకే మేమైతే బాగా ఎండినాకనైతే ఇలా కొట్టియడం జరుగుతుంది వరి పిలకలను. చూడొచ్చు, అయినా ఈ వర్షాల వల్ల గడ్డ అయితే పచ్చిగుంది. ఇలా లోపట ఈ కట్టెలతో అంటే అసలు జరగపోవు. ఈ మిషన్తోనైతే అటు ఇటు పడేస్తుంది. మనకు ఇంకా పచ్చిగానే ఉంది గడ్డి. ఇలా కొట్టడం వల్ల ఎండుద్ది మంచిగా గడ్డి అయితే. ఇలా గడ్డి కొట్టించిన తర్వాతనైతే వెంటనే అదే రోజు అయితే ఈవినింగ్ వరకు అయితే కాలబెట్టుకోవాలి. ఎందుకంటే మనకు చలికాలం కాబట్టి ఇప్పుడు నైట్ అంతా మంచు కురవచ్చు, మళ్ళీ తెల్లారి కాలకపోవచ్చు. అలాగే వర్షాలు కూడా కురిస్తే ప్రాబ్లం అయింది మళ్ళీ కాలబెట్టాలంటే ఇదంతా. ఎందుకంటే పచ్చిగా అయిపోద్ది, మళ్ళీ ఎండదు ఇలా కొట్టిన తర్వాత. కాబట్టి మనకు మంచిగా ఎండిన తర్వాతనే టైం చూసి అయితే ఇలా వరి పిలకలను కొట్టియాలి మిషన్తోని. కొట్టించి మనం పొద్దున వరకు కొట్టిస్తే కథం సాయంత్రం వరకు అయితే ఇలా కాలబెట్టుకుంటున్నైతే ఈజీగా కాలిపోద్ది. అలా కొట్టించి మాత్రం అలా 4-5 రోజులు ఉంచితే మళ్ళీ మంచు ప్రభావం వల్ల కానీ వర్షం కారణంగా కానీ అయితే కాలకపోవచ్చు సరిగా, అలా అంతా ఇబ్బంది అయిద్ది. అందుకే వెంటనే కాలబెట్టుకుంది అయితే బెటరు. చూస్తురు కదా మనకైతే వరి పిలకలు అయితే కొట్టని ఎలా ఉన్నది, కొట్టింది ఎలా ఉంది అన్నది వీడియోలో అయితే మీకు చూస్తే అర్థమైద్ది. కొడితే అలా క్లీన్ అవుతుంది, మొత్తం పరిచేస్తుంది.
మనకు మక్క వేయగానైతే చాలా ఈజీగా ఉంటుంది. కొయ్య మక్క కదా మనం పెట్టేది, ఈ రంధ్రాలు వేసుకుంటా అలా మక్కలు వేసుడు అన్నట్టు. కొయ్య మక్క మన పాత వీడియోలు అయితే ఉన్నాయి ఇందులో మన ఛానల్లో, కొయ్య మక్క ఎలా వేస్తారన్నది చూడండి. మళ్ళీ కూడా చేస్తా ఇప్పుడు ఈ పంటకు కూడా. ఇలా మొత్తం అయితే కిందికి కట్ చేసింది. మనకు హోల్స్ ఎత్తే మంచిగా ఏర్పడతాయి మక్కలు వేసడానికైతే. అంతకుముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందని అయితే ఒకసారి చూడండి. అంత వరిసేసింది, ఒక మడ అయితే కొట్టింది ఇప్పటికైతే. ఇదైతే గంటల చొప్పున ఉండదు దీని రేటు, ఎకరానికి 1000 రూపాయలు మా సైడ్ అయితే. మిషన్తో కొట్టడం వల్ల ఈ గడ్డి కూడా ఒడ్లకు పడ్డది. ఈ కాలబెట్టుకుంటే ఒడ్డు కూడా మంచిగా కాలుతుంది మనకు, గడ్డి కోయని అవసరం లేదు. దీనివల్ల యూజ్ కూడా ఉంది. సేమ్ మనం కట్టెలతో వరిసినట్టే పడ్డది. ఈ మిషన్ వల్ల ఇలా పడ్డది గడ్డి మొత్తం.
ఇదే కరెక్ట్. ఇది అంతటా పడుతుంది.
కొట్టించిన తర్వాతనైతే కాలబెట్టిన వెంటనే ఈవినింగ్ సాయంత్రం కాలబెట్టినాకనైతే చూడండి ఇలా ఉంది. ఇప్పుడు మనకు క్లియర్గా గ్రౌండ్ లాగా అయిపోయింది అంత భూమి. ఇప్పుడు ఎక్కడ కూడా వరి పిలకనైతే సరిగ్గా హైట్ అయితే లేదు. ఉంటే వడ్ల పంట అక్కడక్కడ ఒకటి రెండు ఉండొచ్చు. ఒడ్లు కూడా చూడండి ఎలా కాలిపోయిందో. ఇలా మనం గడ్డి మందు కొట్టే అవసరం లేదు, గడ్డి కోసే అవసరం లేదు. చిన్న చిన్న వర్క్ చేసుకుంటే అయిపోద్ది. ఎక్కువనైతే మనకు 90% వర్క్ కంప్లీట్ అయిపోద్ది ఈ మిషన్ వల్లనే. చూడొచ్చు ఇప్పుడైతే మనకు రంధ్రాలు వేస్తే ఈజీగా మక్కలు అయితే వేసుకోవచ్చు. ఇక తర్వాతనైతే నెక్స్ట్ కొయ్య మక్క ఎలా వేస్తామన్నది నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ కొయ్య మక్క వేసే ముందు అయితే ఈ వీడియోలో చూసినట్టుగా చేయవలసిన పనులు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఇవే. తర్వాత అయితే నెక్స్ట్ ఈ కొయ్య మక్క ఎలా వేస్తామన్నది చూడండి, నెక్స్ట్ వీడియోలో చెప్తా.